బాగుందా?
అద్భుతంగా ఉంది చికెన్ అయితే,
నేనైతే కాలు తింటున్నా, కాలు బాగుంది, బాగుంది,
మిరియాల చారు
అదైతే అసలు మాటలేవు,
మీ ఇద్దరికీ నచ్చింది అయితే.
ఇద్దరికి నచ్చింది.
లేట్ వెహికల్ కూడా మిగల్చలేదుగా నువ్వు.
వేసాం.
సూపర్ ఉంది.
కూర్చొని కూర్చున్నావు అంతే.
ఏముంది, ఇదిగో ఇల్లు వచ్చారు నందిని వాళ్ళు, ఇంకా సరే అది ఏడుస్తుంది కదా అని చికెన్ తెప్పించా.
ఏడుస్తున్నానా? ఏడుస్తున్నా.
రాగానే ఏడుస్తుంది ఏంటి?
సరే
మొన్న కూడా రెండుసార్లు సాంబార్ వేసి పెట్టారు మాకు. మాతోనే తెప్పించుకొని సాంబారు మాకే పెడుతున్నారు వచ్చినప్పుడల్లానా.
అంతేగా మరి.
సరే అది ఏడుస్తుంది కదా అని ఇక సరే అని చికెన్ తెప్పించా ఒక కేజీ చికెన్ కర్రీ చేసి కొద్దిగా రసం పెడదాంలే, మిరియాల రసం కానీ ఏమన్నా అని చూస్తున్నా.
తింటావుగా చికెన్?
పచ్చడి వేసి పెట్టినా తింటా.
సాంబార్ తెప్పించాను అయితే.
బిల్డప్ ఎందుకు, చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టి సాంబార్ తెప్పించే.
అదే పిచ్చు.
అయితే
అయినా కారప్పొడి తెచ్చుకున్నావు నువ్వు వస్తా వస్తా.
కారపొడి అసలు మామూలుగా లేదు రోట్లో చేస్తే, అంత బాగుంది.
ఆ,
రాత్రి కూడా కారపొడి వేసుకుని తిన్నా, కూర ఉన్నా కూడా.
సరే నీకోసం స్పెషల్గా చికెన్ కర్రీ వండిస్తాను.
వండిచ్చి.
ఇదైతే కొంచెం మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటానండి. కొంచెం నేను రెడీ అయ్యేలోపు కలిపి పెట్టేసుకుంటే చక్కగా ఉప్పు కారం అనేది ముక్కకు పట్టి మంచిగా ఉండిద్ది అనమాట. చికెన్ అయితే కొత్తగా కొత్త స్టైల్లో వండుతాను. మన కాల్చి దాని తోలు తీసేసా.
ఏంటి కాళ్ళు కాల్చావా?
మన సబ్స్క్రైబర్ ఒకరైతే కామెంట్ పెడుతున్నారు పద్దాక, అక్క తోలు తీయండి, అక్క తోలు తీయండి కాలుకి, అలా తినమాకండి అని చెప్పి. నేనైతే ఇదిగోండి చికెన్ కర్రీకి సరిపడా కారం అయితే వేసేస్తున్నాను. మాకి అచ్చి కోసం కాబట్టి అచ్చి కొంచెం కారం ఎక్కువే తింటాడు, అందుకనే
ఏయ్
ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. మంచిగా అయితే చికెన్ కర్రీ చేస్తాను, మీరు అసలు మిస్ అవ్వద్దు కర్రీ.
దాకలు పెద్దవి లేవండి.
ఆహా కలుపుకోవడానికే కదా, ఇందులో వండను కదా.
మ్మ్హ.
పెద్దవి లేవు, పెద్ద కళాయి ఒకటి కొనవా స్టీల్ది.
మంచిది, సరిపోద్ది దాకా బాగానే ఉంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదైతే నేను చక్కగా కలిపేసుకున్నా. ఇదైతే చక్కగా పక్కన పెట్టేసుకున్నా.
తర్వాత వండుతావా?
నేను రెడీ అయ్యి కొంచెం స్నానం చేసేసి
మ్మ్హ.
రెడీ అయితే వంట చేసేస్తాను. చారును చికెన్ కర్రీ చేస్తా,
చారు అడుగుతున్నారు అందరూ.
అదే చూపిస్తా చారు కూడా,
ఏం చారు?
మిరియాల చారు, మా ఇంట్లో చేసుకునే స్టైల్ మిరియాల రసం.
మంచిది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, నేనైతే చారు అయితే పెట్టుకుంటున్నా, నేను ఫ్రెష్ అయిపోయా.
రెడీ అయ్యేసి.
చారు అయితే పెట్టుకుంటున్నా. నేనైతే అన్నీ కడుక్కొని ఇందులో కోసుకున్నాను చూడండి. ఇదిగోండి, ఒక టమాటా, ఒక చిన్న నిమ్మకాయ సైజు ఉల్లిపాయ, అట్లాగే ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం అయితే కొత్తిమీర వేసుకున్నా. ఇప్పుడైతే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని ఇదైతే పిసుకుతాను కొంచెం మెత్తగా. పిసికిన తర్వాత అయితే వాటర్ పోస్తానండి. అంటే మా ఇంట్లో చారు ఎట్లా పెడతాం అన్నది మీరు చూపించమన్నారు కాబట్టి నేను మీకు చూపిస్తున్నా. ఇవన్నీ కలిపి ఇందులో పిసికితే బాగుంటాయండి. కొత్తిమీర రసం అది దిగి పచ్చిమిర్చి, కారం, ఉప్పు, పులుపు. ఇదిగోండి, ఈ విధంగా అయితే మెత్తగా పిసికేసాను ఇవన్నీ కలిపి. ఇప్పుడు దీని ఫ్లేవర్లు అన్నీ మనకి ఇందులో దిగుతాయి అన్నమాట. అట్లా పిసికితే చక్కగా. నేనైతే ఇట్లానే చేస్తానండి చారు మా ఇంట్లో. ఫుల్గా వాటర్ అయితే పోసేసుకుంటున్నా. కొంచెం పసుపు వేసుకుంటా నేను, ఇందులో కారం వేయను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను, అలాగే మిరియాలు వేస్తాను కదా, నేను ఇంకా కారం వేసుకోను అనమాట. పసుపు అనేది కొంచెం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఇది పెట్టేద్దాము, ఈలోపు మరిగిద్ది అనమాట. ఇప్పుడు ఆ చారులోకి అయితే ఇదిగోండి నేను ఈ పొడి అయితే చేసుకుంటున్నా. ఏమేసానంటే మిరియాలు, మెంతులు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకున్నా. అలాగే ఒక స్పూను ధనియాలు కూడా వేసుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని పొడి చేసుకొని చారులో కలిపేసుకుంటాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి చారు ఇట్లా ట్రై చేయండి. మిక్సీలో వేస్తే మిక్సీలో కొట్టేసుకోండి. నేనైతే ఇది కొంచెమే కదా ఉంది, అందుకనే ఇంకా ఇట్లా వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకోండి, ఇట్లయితే కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్న పొడిని చారులో వేసేసుకున్నాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చిందండి చారు మాత్రం, అద్దరిపోద్ది. ఓకే, ఇప్పుడు అదైతే ఇంకా దాన్ని ఏం చేయవసరం, లాస్ట్లో తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడైతే చికెన్ కర్రీ ఎట్లా చేయాలో మీకైతే చూపిస్తా. మీకు కొత్త స్టైల్లో చూపిస్తాను అన్నాను కదా, ఇప్పుడైతే మనం చికెన్ కర్రీ చేసుకుందాం. కొబ్బరి అయితే కాల్చుకుంటున్నాను అండి. కొబ్బరి వేసుకుందాం ఇందులో కాల్చుకొని, బాగుండిద్ది ఫ్లేవరు, స్మోకీ ఫ్లేవర్ వచ్చింది ఇది. ఇట్లా వేసుకుంటే కనుక బాగుండిద్ది, సరిపోతుంది. ఇప్పుడైతే అది చల్లారనిద్దాం. చికెన్ కోసం అయితే కళాయి పెట్టేసుకున్నా. చికెన్ కర్రీ అయితే ఇప్పుడు చేసేసుకుందాము. నేనైతే ఒక్క టమాటాను ఒక రెండు ఉల్లిపాయలు అయితే నేను ఈ చాపర్లో వేసుకున్నాను.
ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆల్రెడీ చికెన్లో వేసుకున్నాను కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాను. చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు వేసుకున్నాను కదా. ఇదిగోండి ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నా. అలాగే ఉల్లిపాయ టమాటా కూడా వేసేసుకున్నా. ఎప్పుడు ఒకటే పద్ధతిలో వండినా కూడా బాగోదన్నమాట. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండాలి మనం ఎప్పుడు కూడా. ఇదైతే కొంచెం బాగా వేగిపోవాలండి. కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటాను. ఇది బాగా ఫ్రై అయ్యిద్ది సాల్ట్ వేసుకుంటే. నేను ఆల్రెడీ కూరకు సరిపడా మ్యారినేట్ చేసేసుకున్నాను, పసుపు, ఉప్పు, కారం అవి కూడా. ఇదైతే కొంచెం వేగాలి. చికెన్ కర్రీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదైతే బాగా ఫ్రై అవ్వాలండి. ఇదిగోండి ఇదైతే చక్కగా ఇలా వేగి ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇందులో ధనియాల పొడి ఏమాత్రం వాడనండి నేను, ధనియాల పొడి వేయకోకుండా చేస్తాను అనమాట ఈ చికెన్.
ఏంటే కావాలి మనం తీసుకున్నది. నువ్వు అంతే.
ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేసుకుందాము అల్లం వెల్లుల్లి. ఇదిగోండి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడైతే మనం ఈ చికెన్ వేసేసుకుందాము. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇదిగోండి మసాలా అంతా దీన్ని బాగా పట్టించేసాం కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అదైతే మగ్గుతుంది. మీరు ఈలోపు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైక్ కూడా నేను ఐదు వందల లైకులు చేయండి అని అడిగితే చేస్తున్నారు. మామూలుగా అయితే మనకు అన్ని లైకులు రావట్లేదండి. దయచేసి అయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే చికెన్ కర్రీ కూడా అసలు ఎవరు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు కామెంట్ అయితే చేయండి, ఓకేనా?
Hi friends, hello.
స్పాట్కి వెళ్ళొద్దా?
స్పాట్గా వెళ్దాం, టైం ఉందిగా, భోజనం చేసినాక స్పాట్కి వెళ్దాం.
వెళ్దాం, అన్నం తినేసి అందరం. అలాగో కొంచెం వెళ్తే చూసుకొని వద్దాం.
స్పాట్ చూసుకొని వద్దాం ఇవాళ.
మన స్పాట్ అయితే మెయిన్ ఉంది కదా, తెలియలేదుగా.
మన మన స్పాట్కి నువ్వు ఎటు తిప్పి ఎటు తీసుకెళ్ళినా అక్కడికే తీసుకెళ్ళిపోతావుగా.
నీకు తెలుసా, అందరూ మనకి ఆ వీడియోసే చేయండి, మీ ఫిషింగ్ వీడియోస్ బాగున్నాయి, మీ పుట్టగొక్కుల వేట బాగుంది, చాలా అంటే చాలా నచ్చినాయి, అలాంటి వీడియోస్ చేయండి, కొంచెం అవుట్డోర్ షూటింగ్ చేయండి అంటున్నారు.
మన దగ్గర తిరిగి
అవుటింగ్కి వెళ్దాం అయితే, లాంగ్ ట్రిప్.
లాంగ్ ట్రిప్ ఇవాళ స్పాట్ చూసుకుందాం, రేపు పాగా వేద్దాం.
స్పాట్ ఈరోజు
ఇవాళ వెళ్ళి స్పాట్ అది ఎత్తుక్కొని వచ్చేద్దామా? రేపు వెళ్ళి గేలం వేద్దామా?
గేలం వేద్దాం, గేలం వేయచ్చు, నత్తలు ఏరచ్చు, కావాలంటే బయట వెళ్ళి వంట చేసుకోవచ్చు.
గేలం వల వేయచ్చు, తోముతారు,
అది
వల ఒకటి కొనుక్కుంటే పోద్ది అయితే ఫిషింగ్ కన్నా వెళ్ళిపోవచ్చు.
కొందామా?
ఫిషింగ్కి వెళ్తే పోయింది నిజంగా కృష్ణానదికి.
నదిలో దూకితే పోయిద్దాం.
కృష్ణానదికి వెళ్దాం రేపు, ఎల్లుండి ఏమో గోదావరికి వెళ్దాం.
అదే
ఇంకెతికే ఫ్రై ఇంకెతికే ఇది ఉండదు.
రేపు దూకైతే ఎల్లుండి వీడియోలు పెట్ట అసలు వీడియోలు పెట్టే పని ఉండదు ఫోటోలు.
ఎల్లుండి నుంచి వీడియోలు పెట్ట అసలు.
అది
వచ్చినాయి లోడి విన్నారు, లోడి విన్నారు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది మగ్గుతుంది కదా, ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇదిగోండి, ఇది చక్కగా మగ్గిపోయింది ఆల్మోస్ట్. ఇందులోనే చాలాసేపు ఉడికింది అనమాట మనకి చికెను. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసేసుకుందాం మనం. సూపర్ అంటే సూపర్ కలర్ఫుల్గా ఉంది చికెను. ఫ్రెండ్స్ కాళ్ళు ఇవి సూపర్ ఉంటాయి, కాల్చితే స్మోకీ ఫ్లేవర్ వచ్చి మంచిగా ఉంటాయి. మాకైతే చాలా ఇష్టం అండి కాళ్ళు, పిల్లలు కానీ మేము కానీ తింటాము, చాలా బాగుంటుంది. కాళ్ళు కదా అని చీప్గా చూడొద్దు, దాని టేస్ట్ దానికి ఉంటుంది. అది కాళ్ళు చాలా హెల్దీ కూడా, కోడి కాళ్ళు. మన ఎంఎస్ రాజు గారు కూడా కోడి కాళ్ళు తినమని చెప్పారు. ఓకే, అదైతే ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీనికి మసాలా ఎలా చేసుకోవాలన్నది చెప్తాను. ఇప్పుడు ఎండు కొబ్బరి కాల్చుకున్నాను కదండి నేను ఇందాక, అదైతే ముక్కలు కట్ చేసుకొని వేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి మిక్సీ జార్లో ఇప్పుడైతే గసాలు వేసుకుంటున్నా. ఈ కూర టేస్ట్ ఇదేనండి, మంచిగా వచ్చింది అనమాట టేస్ట్. ఇందులో ధనియాలు కానీ చెక్క కానీ అలాంటివి ఏమీ వాడను అనమాట నేను. ఇదిగోండి లవంగాలు వేసుకున్నాను ఒక ఐదు, ఒక నాలుగు యాలకులు అయితే వేసుకున్నా, కొన్ని మిరియాలు అయితే వేసుకుంటున్నాను.
ఇదిగోండి సరిపోతాయి. ఇప్పుడు ఇదన్నమాట పొడి చేసుకొని మనం కూరలో కూర సగం ఉడికిన తర్వాత, లాస్ట్లో కాదండి గుర్తుపెట్టుకోండి, కూర సగం ఉడికిన తర్వాత వేసుకుంటే బాగుండిద్ది అనమాట. ఇప్పుడైతే ఇది మిక్సీ జార్లో మిక్సీ జార్లో వేసుకున్నాను కదా, పొడి అయితే చేసేసుకుంటాను చక్కగా.
చారు అయిపోయిందా?
అయిపోయింది, అదే పక్కన పెట్టా. తాలింపు వేద్దామని తాలింపు కోసం రెడీ చేసుకున్నా, ఆయిల్ పెట్టాను. తాలింపు కోసం అయితే నేను ఇందులో ఏం వేయలేదండి, మామూలుగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇదేంటి ఎల్లుల్లిపాయ.
మీ చెల్లికి ఆకలేస్తున్నట్టుంది, ఇంకా అవలేదా వంట అని అడుగుతుంది అక్కడి నుంచి.
అయిపోయింది, ఒక పది నిమిషాలు అయితే అయిపోయింది.
ఒక్క పది నిమిషాలు అంటే వెయిట్ చేయమ్మా, చారు తాలింపే ఇంకా తినేద్దు కానీ.
దానికి ఆకలి కాదు,
ఆత్రమా
తొందరగా తినేసి
స్పాట్కి వెళ్ళిపోవాలన్నా.
అది స్పాట్కి వెళ్ళాలి, అది దాని బాధ. అసలు ఈ చారు ఒక్కటి చాలండి, చారుతో తినేయచ్చు. అసలు చికెన్ కూర కూడా అవసరం లేదు. మరి చారు ఒకటే పెట్టుకోవచ్చు కానీ మీరు అనొచ్చు, కావాలంటే మా వాళ్ళు తినేటప్పుడు చెప్తారు చూడండి.
ఏదో చారులో నంచుకుంటాను చికెన్ కూర.
అంటే నేను రెండు చూపించాలి అంటే మా ఇంట్లో రసం ఎట్లా పెట్టుకుంటాం అన్నది అయితే నేను చూపించాను. మీరు అసలు మిస్ చేయొద్దు, మిస్ చేస్తే ఈ టేస్ట్ మిస్ అయిపోతారు. చాలా అంటే చాలా బాగుంటుంది.
చాలామంది అయితే కామెంట్లు అయితే చేస్తున్నారండి, అంటే రసం కూడా నువ్వు పెట్టినప్పుడు చూపించక్క, మిరియాల రసం, టమాటా రసం, చింతపండు రసం ఇలా చేస్తావు కదా, చేసినప్పుడు నువ్వు చూపించట్లేదు, ఓన్లీ చికెన్ కర్రీ ఒకటే చూపిస్తున్నావు, ఆ రసం చూపించట్లేదు అని అయితే కామెంట్ చేశారు. అందుకని అయితే ఈ వీడియోలో ఈ రసం కూడా అయితే చూపిస్తున్నాం.
కమ్మగా వెళ్ళిపోయిద్దండి అన్నం, చక్కగా జర్రమని జారిపోద్ది గొంతులోకి, అంత బాగుండిద్ది చారు. ఖచ్చితంగా ట్రై చేయండి.
అయిపోయింది రాగు.
ఇప్పుడైతే చికెన్ కూర ఎంతవరకు వచ్చింది
కట్నానికి మళ్ళీ దాక్కుని చూస్తుంది.
అదా. ఇప్పుడైతే చికెన్ కూర ఉడుకుతుంది కదండి, ఈ టైంలో మనం కొంచెం పుదీనా వేసుకుందాము. చికెన్ కర్రీకి పుదీనా చాలా బాగుండిద్దండి. ఒకసారి కలుపుదాం. ఇదైతే సగం ఉడికిపోయింది. ఈ టైంలో మనం ఈ పొడి ఏదైతే చేసానో అది చక్కగా వేసేసుకుందామండి. మనకి ఈ చికెన్ కర్రీకి సీక్రెట్ ఇదే అన్నమాట. మీరు అడుగుతారు కదా మళ్ళీ అక్క నువ్వేం మసాలా వేసావు అనేసి, నేను అందుకే మీకు అన్నీ చూపించే చేశాను అనమాట. నేను మామూలుగా ఏమీ రెడీ చేసి పెట్టుకోలేదు, ముందే చూపించే చేశాను.
మీ ఇంట్లో వాళ్ళకి ఈ చికెన్ కర్రీ ఈ స్టైల్లో ఒకసారి చేసి చూపించండి. ఇక ఆ టేస్ట్ మీ వాళ్ళు అయితే ఖచ్చితంగా మర్చిపోలేరు. ఈ పొడి వేసిన తర్వాత అయితే మంచి గ్రేవీ కూడా వస్తుంది అనమాట మనకి.
గ్రేవీ కూడా చిక్కబడిపోయినట్టుంది ఇప్పుడు.
ఇంకొక అయినా సరే ఇంకొక పది నిమిషాలన్నా పట్టిద్దండి, ఇది కొంచెం దగ్గరకు అవ్వాలి. అసలు ఆ టేస్ట్ అంటే ఇది వర్ణించలేము. మా వాళ్ళు ఇప్పుడు తింటారు కదా, తినేసిన తినేటప్పుడు మీకు చెప్తారన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే ఉడుకుతుంది. తినేసిన తర్వాత అయితే మా చెల్లి అది ఎక్కడికో చోటకి వెళ్ళందే దానికైతే రోజు గడవదు, నిద్ర పట్టదు అనమాట. మరి చూద్దాము మా ఆయన ఓపికని బట్టి ఇంకా అది తినేసిన తర్వాత ఏం జరిగిద్ది అన్నది. ఇప్పుడు ఇదైతే ఉడుకుతుంది కదా, పది నిమిషాలు అయితే టైం పట్టిద్ది. పది నిమిషాలు టైం పట్టిన తర్వాత అది దగ్గరకు అయిపోయిన తర్వాత అయితే చక్కగా మనం తినేయడమే. ఇంకా చక్కగా రసం వేసుకొని సూపర్ ఉంటుంది. రెండింటి కాంబినేషన్ అదిరిపోద్ది అసలు. వావ్, చూసారా మనకి అదే ఏంటిది నాటుకోడి కర్రీ. నాటుకోడి కర్రీ ఏ కన్సిస్టెన్సీ అయితే వచ్చిందో అదనమాట. చూసారుగా, ఎక్సలెంట్గా వచ్చింది.
సేమ్ నాటుకోడి కర్రీలా కనబడుతుంది.
అది
అంటే చాలామందికి స్కిన్ తినరు కానీ ఇష్టం ఉండదని, కాకపోతే స్కిన్తో పాటు తెచ్చుకుంటే నాటుకోడి టేస్ట్ అయితే వచ్చిద్దండి. ఇది బాయిలర్ మాంసం అయినా సరే, అందుకని చెప్పి మేమైతే స్కిన్తో అయితే తింటాం అన్నమాట. మీకు ఇష్టమైతే నచ్చిన వాళ్ళు అయితే తినండి,
నచ్చకపోతే స్కిప్ చేయండి, ఎవరిష్టం
మా అమ్మలు స్కిన్లెస్ తెచ్చుకొని వండుకోండి.
ఎవరిష్టం వాళ్ళది కదండి, మనం ఎవరిష్టాన్ని ఇచ్చేయలేమన్నమాట. ఇంకొక నిమిషం నేను ఇది కొత్తిమీర వేసి ఆఫ్ చేసేస్తా. కొంచెం ఉప్పు చెక్ చేసుకోవాలనిపిస్తుంది. నేను అసలు ఎప్పుడూ చెక్ చేయను, నాకేమో వేళ తగ్గిందేమో అనిపిస్తుంది స్మెల్ని బట్టి. సరిపోయింది, కొంచెం తగ్గిద్దేమో అనిపిస్తుంది, అందుకని కొంచెం వేసుకుంటున్నా సాల్ట్. సూపర్ అంటే సూపర్గా రెడీ అయిపోయిందండి కర్రీ. ఇంకా తినడమే ఆలస్యం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఒకసారి రండి దగ్గరికి. సూపర్ అంటే సూపర్ ఎక్సలెంట్గా వచ్చింది చూడండి అసలు కూర. అసలు ఇప్పుడు దీని కాంబినేషన్ కనుక గారెలు ఉంటే అసలు సూపర్గా సూపర్ అసలు. కానీ లేవు, ఏం చేస్తాం. వైట్ రైస్ చారు వేసుకొని చికెన్ నంచుకొని తినేయడమే. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. కొత్తిమీర వేయగానే ఒకే ఒకే ఒకసారి కలుపుకొని మనం ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా తినేసేద్దాం. ఓకే,
నాటుకూడదమ్మా.
నేను పరుగు చేస్తే నేను రావడానికి
పెట్టేసే ఇంకెందుకు, రా తినేద్దాం.
పెట్టేసా ఆల్రెడీ.
మీరు తర్వాత తింటారా?
నందిని నాకేదో చేసిద్దంట తర్వాత.
ఆహా, కారప్పొడి చేసిద్ది ఏంటి? తెచ్చిందిగా పట్లం.
తింటాంలే మేమిద్దరం, దానికి ఏదో దాంతో సపరేట్గా తినాలంది.
మీ ఇద్దరు మేము తిన్నాక తింటారా?
మీరు సన్న పల్లెలు పెట్టుకొని
సరే నువ్వు వచ్చి అయితే రా, మనం తినేద్దాం.
ఓకే.
తిన్నా మళ్ళీ అలా కేక్.
వీళ్ళైతే నేను వంట చేసి అయితే అక్కడ పెట్టేశానండి, ఇంకా వాళ్ళే వడ్డించేసుకుంటున్నారు.
చికెన్ అయితే మంచి కలర్ఫుల్గా ఉంది ఇట్రా.
గుమ్మ గుమ్మలు ఆడుతుంది అసలు, మామూలు లేదు అసలు.
మామూలుగా లేదు చికెన్ అయితే.
ఇది స్టార్ట్ చేసింది. బా వేడి వేడిగా.
వావ్,
వావ్ అని నువ్వు కాదు వాళ్ళు అనాలి
ఎవరు
చూసిన వాళ్ళు.
తినేది మనమేగా ముందు, మనం అన్నాక వాళ్ళు తినేది మనమే కాబట్టి.
మరి టేస్ట్ అత్యుత్తరమేగా చేస్తున్నాడు.
ఓకే,
స్మెల్కి అసలు ఫిదా అయిపోవచ్చు.
మళ్ళీ అయితే అసలు మామూలు లేదు అసలు.
గుండెకాయ ఉందా ఇందులో?
గిన్నెలు మొత్తం ఖాళీ.
లేదా?
వీళ్ళు నాకు ఉంచుతారా? మొత్తం గిన్నెలు మొత్తం ఖాళీ చేసేస్తారా?
అదే
గుండెగా నాకు
అదే కాయి గుండెకాయ.
నీకు గార ఉందిలే, గార గార
కాలు
గారకాయ తిన్నావు.
ఉండవే. నీతో మాట్లాడితే సరిగ్గా తీయలేదనుకో నేను అయిపోతా ఏం చేతులు. ఇక అసలు నాటుకోడి అనుకుంటారు. ఉండు ఉండు, వచ్చారో తింటున్నాడు ఒకసారి.
వావ్,
అచ్చి ఎట్లా ఉంది టేస్ట్?
మాటలు నిజంగా అసలు అంత టేస్ట్గా ఉంది.
అంటే కొత్తగా డిఫరెంట్గా ఉండే చికెన్ కర్రీ వల్ల మంచి మంచి ఫ్లేవర్స్తో
టేస్ట్ మాత్రం అదిరిపోయింది అసలు.
ఫ్రేమ్లో భలే ఉన్నారు ఇద్దరు.
బాగుందా?
అసలు మామూలు లేదు చూడు అసలు.
నేనైతే అసలు ఇవాళ తినకూడదు అనుకున్నా,
మరి ఎందుకు తింటున్నా?
ఆగలేకపోతున్నారు.
అంటే టెంప్ట్ అయ్యాను చూసిన తర్వాత కర్రీ వండే విధానాన్ని బట్టి.
ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఏమన్నారో తెలుసా, ఇంట్లో కొంచెం టమాటా పప్పు ఉంది, బీరకాయ కూర వండించుకున్నారు పొద్దున్న. అయితే నేను తిన్నా, నాకు అవసరం లేదు చికెన్, మీ ముగ్గురికే మీ నచ్చినట్టు వండుకోండి అని చెప్పారు. ఇంకా వండినాకేమో అసలు ఇక్కడ ఎక్కడైనా చూడండి ఆ పప్పు బీరకాయలు ఏం తీసుకురాలా నేను. ఈ చికెన్ కర్రీ ఈ చారు వేసుకొని ఇక
నిజంగా అసలు టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది కదా అసలు.
ఇంకా తినలా.
నేను ఇంకా తినలా,
చూడు చూడు అసలు చూడు అసలు
అచ్చికైతే భలే నచ్చింది టేస్ట్.
కొత్తగా ట్రై చేసింది.
నిజంగా
మరి వీడియో చేస్తున్నప్పుడు చూశాను, ఇంతవరకు మరి ఎలా అయితే వండలేదు ఎప్పుడు. ఏంటో
డిఫరెంట్ ఫ్లేవర్తో చేశానండి.
చూద్దాం.
టేస్ట్ కూడా డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. టేస్ట్ కూడా
ఎక్సలెంట్గా ఉందమ్మా.
ఒక అదృష్టం అసలు.
వీళ్ళిద్దరికైతే కర్రీ చాలా అంటే చాలా నచ్చిందండి. నేను కూడా డిఫరెంట్ ఫ్లేవర్తో ఉండా. చాలామంది నన్ను అడుగుతారు కదా, అక్క మీరు ఎక్కడ నేర్చుకున్నారు వంటలు అని చెప్పి. ఇప్పుడు మీరు చూసారు కదండి, నేను ఏదైనా సరే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి ఇంకా ఆ టేస్ట్ బాగుంటే కనుక ఖచ్చితంగా నేనైతే మీకు తీసుకొస్తానమాట మీ ముందుకి చా ఈ కర్రీని అట్లా అనమాట. ఏదైనా కూడా నేను అట్లనే నేర్చుకుంటా, కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తానన్నమాట.
నేను తినేస్తున్నా.
గుండెకక్క
గుండె కక్క అంట.
బాబు
అదిరిపోయింది,
బెదరలేదా?
మామూలుగా లేదు.
అసలు మీరు ఇంట్లో కనుక గారెలు వేసుకునేటప్పుడు ఈ స్టైల్ చికెన్ వండుకుంటే
ఎన్ని గారెలైనా సరిపోవు, ఎన్ని గారెలు తిన్నా.
అలా ఉంటుంది.
యాజ్ it is నాటుకోడి టేస్ట్ వచ్చింది. సేమ్ నాటుకోడి తిన్నట్టు ఉంది.
నందిని ఏదో చెయ్య నాతో ఏదో చెయ్యాలనుకుంది కానీ ఇప్పుడు మీరు అలా చెప్తే ప్లేట్ తెచ్చుకుంటుంది.
నాటుకోడి అవసరంలా. మీరు ఫుడ్ ఛాలెంజ్ చేద్దామన్నారు కదా మీ ఇద్దరు.
వేసుకో, ఇగురేసుకో. ఫుడ్ ఛాలెంజ్ చేయాలంట దీంతో.
చెప్పాను కదా.
ఏమైంది, వేసుకో గ్రేవీ.
బాగుంది గ్రేవీ.
గ్రేవీ తిన ముక్కలు ఎందుకు వదిలే, మేము తింటున్నాం.
ఆయన ఉత్తి గ్రేవీ తినలేరుగా,
పుట్టి గ్రేవీని నాకు అంది చేసుకో.
నేనే వేసుకుంటా. మీకు లేదు కొంచెం పెట్టుకుందామని
కళాయి మాత్రం సూపర్ ఉంది, కూరేమో కానీ.
కదా.
ఇది పద్దాక అసలు వాళ్ళు చెప్పొద్దన్నారు, మనం ఏం చెప్తాం కానీ ఇంకొకసారి once again thank you so much Haripriya గారు. Thank you అండి, thank you, thank you so much. నిజంగా ఈ కళాయి వల్ల దీనికి అంత టేస్ట్ వచ్చిందంట. అలాగే
కళాయి వల్లే టేస్ట్ వచ్చినట్టుంది కూరకి.
అలా కూడా అనుకోవచ్చు. అవును,
thank you thank you so much అండి, మా మీద ప్రేమతో మాకు పంపించిన గిఫ్ట్ల కోసం అయితే.
చాలా రుచిగా ఉంది.
డిఫరెంట్ టేస్ట్ అనమాట అది.
కర్రీని చక్కగా ఆస్వాదిస్తూ తినొచ్చు. మీరు మిస్ అయిపోయింది.
మేమేం మిస్ అవ్వం, కళాయి మొత్తం ఖాళీ చేస్తాం.
కళాయి ఉంచుతారా?
ఇంకా వీళ్ళైతే తినేస్తున్నారు. చాలా అంటే చాలా నచ్చింది మనకి. చారు రివ్యూ కూడా తీసుకుందాం. వీళ్ళు మరి ఇప్పుడు వాళ్ళని కంగారు పెట్టకూడదు, వాళ్ళు ఆస్వాదిస్తున్నారు కాబట్టి చారు వేసుకునేటప్పుడు అయితే చూద్దాం అనమాట. నీకే
నిజంగా కర్రీ అయితే అదిరిపోయింది ఎక్సలెంట్గా. ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వచ్చింది.
అవును.
మనం ఒక దాబాలో స్టైల్లో వచ్చింది. కొంచెం స్పైసీగానే ఉంది. రుచి అయితే చాలా బాగుంది. ముక్క కూడా మనం తింటున్నప్పుడు చక్కగా అది నాటుకోడి తిన్నప్పుడు వచ్చే టేస్ట్, స్కిన్ కదా, ఆ నాటుకోడి టేస్ట్ అయితే వచ్చింది ముక్క.
నేను స్పైసీ ఎందుకుందంటే నాకు ఈరోజు వీళ్ళు వచ్చారు కదండి మా చెల్లెళ్ళు, వచ్చి అయితే కారం కొంచెం ఎక్కువ తింటాడనమాట. దానికోసం ఇప్పుడు మా ఆయన ఎలాగో తినన్నారు చికెన్ ఫస్ట్, ఇంకా అందుకని కొంచెం కారం ఒక స్పూన్ ఎక్స్ట్రానే వేసా వేసానమాట. అబ్బాయి అలా ఇష్టంగా తింటాడనమాట కారం. ఇంకా వాళ్ళ ఇంట్లో అది ఎలాగో కారం వేయదు, ఎందుకంటే వాళ్ళ పిల్లలు తినరని చెప్పేసి. ఇంక ఇప్పుడు పిల్లలు ఎవరో లేరు కదా అని చెప్పి ఇంకా నేను కొంచెం స్పైసీగానే చేశాను.
చారు ఒక్కటి ట్రై చేస్తే మీరు చాలు. ఇంకా ఇది మన ఇంట్లో చేసుకునే చారు అనమాట, మన స్టైల్, SANJU RAJ KITCHEN style. ఇది మిరియాలు అన్నీ కలిపి చేసిన రసం అండి. మీకు ఒకసారి వీళ్ళు చెప్తారు ఎట్లా ఉంది ఏంటన్నది. ఇంకా నాకైతే అసలు చారు ఒక్కటి ఉంటే చాలు, అంత ఇష్టం అనమాట నాకు కానీ చిన్ని బాబుకి కానీ.
చాలా బాగుంది కర్రీ.
కూర మాత్రం అసలు మాటల్లో ఉంది, అసలు మాట చెప్పే పని లేదు, మాట్లాడడం అవసరం
చెప్పమాకు, తిని ఫాస్ట్ ఫాస్ట్ తిని.
కొంచెం స్పైసీగా ఉంది కానీ
అందుకే తినేసా.
కళ్ళం నీళ్ళు తెచ్చుకోమాకు, స్పైసీ ఎక్కువైందండి.
చారు కూడా చూద్దాం.
మిరియాల చారు
ఇంకా చాలా బాగుంది
జలుబుకి చాలా మంచిది మిరియాల చారు.
కూర, అంత టేస్ట్గా ఉంది. కూర తగ్గ చారు కూడా అంత డబుల్ టేస్ట్ ఉంది అసలు, నిజంగా అసలు.
ఇంకా జొర్రండి
తినకముందే
అసలు చాలా అంటే చాలా బాగుంది అసలు, నిజంగా చెప్తాను కదా, చాలా అంటే చాలా బాగుంది
మంట
హార్ట్ఫుల్గా.
అసలు, మామూలు లేదు అసలు. నాకు నచ్చకపోతే కనుక నేను ముందే చెప్పేస్తాను అసలు, ముందు పక్క పెట్టేస్తాను. అంత టేస్టీగా ఉందండి అసలు.
వేటకెళ్ళాలి కానివ్వండి. ఏంటి
ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది.
మంచి స్పాట్ చూసుకొని వెళ్ళాలి.
ఎక్సలెంట్ సూపర్ అసలు, మామూలుగా కాదు.
అది ఫ్రెండ్స్ విషయం అయితే. ఇక చికెన్ కర్రీ,
కాంబినేషన్ కూడా కరెక్ట్గా సెట్ అయింది ఆ స్పైసీ చికెన్కి మిరియాల రసానికి.
చారు, అసలు జలుబు ఉన్న వాళ్ళకైతే ఒక దెబ్బతో ఎగిరిపోద్ది అనమాట తింటే కనుక. ఎలాగో ఇది చలికాలం కాబట్టి, అదే వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా ఈ స్టైల్లో అయితే మీరు ట్రై చేయండి. ఒక అద్భుతంగా వచ్చింది అసలు చికెన్ కర్రీ, అలాగే చారు సూపర్ ఉంది. వీళ్ళిద్దరు కూడా చక్కగా తినేశారు, సప్పా సప్పా తిన్నారు, సప్పా సప్పా తిన్నారు. ఈ ప్లేట్ అయితే
టేస్ట్ మాత్రం మామూలు లేవు అసలు, టేస్ట్ మాత్రం
అది అనమాట. మరి ఫ్రెండ్స్ మరి మీరైతే
దేన్ని కూడా తక్కువ చేయలేం, అంత టేస్ట్గా ఉందన్నమాట అది.
అది
అన్నం
అక్కడ ఉంది అచ్చిగా అన్నం తీసుకురా. అసలు అసలు ఈ కర్రీ చూస్తేనే మీకు అర్థమైపోద్ది, చూసారు కదా అసలు ఎక్సలెంట్గా కనిపిస్తుంది చారు కానీ కూర కానీ. ఎక్కువ చెప్తున్నానని మీరు అనుకోవద్దు, ఎందుకంటే అంత
ఈ టైప్లో ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ.
మీరు కాదు, మీ ఇద్దరు తింటున్నారు కదా, మీరు చెప్పండి.
కొంచెం కొంచెం పెట్టు, కొంచెం
ఇప్పుడు ఎక్కువ చెప్పానా నేనేమన్నా?
చికెన్ ఎప్పుడూ మనం ఒకే స్టైల్లో తింటూ ఉంటాం, ఒక్కోసారి బోరు కొట్టేసిద్ది, చికెన్ తినబుద్ధి అవ్వదు.
అసలు
అలాంటప్పుడు ఇలా కొత్తగా ఏదన్నా ట్రై చేస్తే దాన్ని ఆ కొత్త రుచి కూడా మనం ఆస్వాదిస్తాం అన్నమాట.
ఎంత తిన్నా సరే ఇంకా తినదే అనిపిస్తుంది అనమాట అది.
అది అదండి విషయం. అయితే ఈరోజు మా చెల్లెళ్ళు వచ్చారని నేను మా ఇంట్లో అయితే మామూలుగా చికెన్ కర్రీనే చేశానండి. ఎక్కువ పాపం వాళ్ళు వచ్చారని ఏ ఐటమ్స్ ఏవి ఎక్కువ చేసేలేదు. చికెన్ కర్రీ చారు అయితే చేసా. మాకైతే మా ఫ్యామిలీకి ఎట్లనే నచ్చింది, చికెన్ చారు ఇవి ఉంటే చాలు అన్నట్టుగా. ఇక ఎప్పుడు ఇంకా అన్నీ తినేవే కదా, ఇంకా అదనమాట. మీకు కూడా నా మా ఇంట్లో చికెన్ కర్రీ అలాగే ఈ చారు ఎలా చేస్తాను అన్నది మీకైతే నేను ఇవాళ చూపించాను. సూపర్ అయితే సూపర్ టేస్ట్ వచ్చింది. నేను కూడా చెక్ చేసుకుంటా కదండి వంట చేసేటప్పుడు, అదిరిపోయింది అనమాట టేస్ట్. ఇంకా మా చెల్లి నేనైతే తర్వాత వీళ్ళు తినేసిన తర్వాత తింటాము. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.